హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలాంటి టిఫిన్స్లోకి మనం చక్కగా కమ్మని చట్నీ చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, చక్కగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మరి మేము ఎలా ప్రిపేర్ చేస్తామో, దీని ప్రిపరేషన్ ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీన్ని రైస్లో కలుపుకొని తిన్నా కూడా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్త ఈ పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. మరి దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. మరి దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. నేనైతే ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇట్లా మధ్యకి కట్ చేసుకొని తీసుకోండి, మధ్యకి తుంచేసుకున్నా కూడా పర్లేదు. అలాగే కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొద్దిగా వాటర్లో వేసి నానబెట్టుకోండి. అలాగే ఒక 3-4 ఇంచుల అల్లం ముక్కలు ఇట్లా తీసుకోండి. అలాగే చిన్ని బెల్లం ముక్క తీసుకోండి. ఇది టేస్ట్ బాగుంటుందండి. ఈ బెల్లం ముక్క వేయటం వల్ల చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకుందాము. ఇది ఆల్మోస్ట్ 3 టేబుల్ స్పూన్స్ వరకు ఉంటుందండి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని నేను యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఈ ముందుగా అయితే పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నానండి. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవండి, చాలా ఫాస్ట్గా మనం చేసేసుకోవచ్చు. ముందుగా ఈ పచ్చిమిర్చిని ఆ పచ్చివాసన అది పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి తెల్ల తెల్లగా అట్లా కనిపించాలన్నమాట. అప్పటి వరకు మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని మనం అట్లాగే వేసేసుకున్నామంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు పగులుతాయండి. అందుకని ఇట్లా కట్ చేసి వేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి లోపల నుంచి కూడా. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం ముక్కలు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత మాత్రమే అల్లం ముక్కలు వేసుకోండి. ఇలా ఈ రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఈ అల్లం కాంబినేషన్ చూస్తేనే అర్థమవుతుంది కదండి మనకి పచ్చడి ఎంత కమ్మగా ఉంటుందో. ఈ అల్లం ఫ్లేవర్ అయితే మనకి ఈ టిఫిన్స్లోకి అన్నంలోకి తీసుకున్నప్పుడు తిన్నప్పుడు చాలా బాగా తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకి ఈ రెండు మనకి బాగా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం చల్లార్చుకోవాలి. ఆ చల్లబడ్డ తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో చక్కగా మనం వేపుకున్న ఈ పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలన్నింటినీ ఇట్లా వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాక ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండును కూడా వేసేసుకుంటున్నాను. చింతపండుని మీరు పులుపు ఎక్కువ తినేదాన్ని బట్టి తక్కువ ఎక్కువ కాస్త తీసుకోండి. అలాగే దీంట్లో బెల్లాన్ని కొంచెం కచ్చాపచ్చాగా ఇట్లా దంచేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇందులో సాల్ట్ కోసం ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే దీన్ని ఇక సాఫ్ట్గా మనం బ్లెండ్ చేసేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట.
చూసారా, మనకి పచ్చడి కొంచెం గట్టిగా ఉందండి. సో ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. నేను కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటున్నానండి. చన్నీళ్ళు కాకుండా కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. చూసారా, నేనైతే పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో తీసుకున్నానండి. ఇంత చిక్కగా తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం పల్చగా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి కూడా ఇడ్లీ దోశలోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పోపు వేసేసుకుంటున్నానండి. దానికోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ముందుగా అయితే కట్ చేసుకొని ఈ ఎండుమిర్చి కొద్దిగా వేగాక మాత్రమే ఆవాలు అవి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినప్పప్పు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే చట్నీ చూడండి మనకి చిక్కగా ఎట్లా ఉందో. దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మనం కావాలంటే మనం పోపు వేసాం కదా, ఆ పోపులో కూడా ఈ చట్నీ వేసి మిక్స్ చేసేయచ్చు. లేదా ఒక బౌల్లోకి తీసుకొని ఇలా పోపు అంతటిని ఇట్లా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇట్లా బౌల్లో వేసుకొని కలుపుకుంటున్నానండి. మాకు ఇంత చిక్కగా మేము తినము చట్నీ పచ్చడి అనుకుంటే మీరు కాస్త వాటర్ వేసుకొని కూడా తీసుకోవచ్చు. మేమైతే రైస్లో కూడా తీసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా చిక్కగా ఇట్లా చేసుకున్నామన్నమాట. ఇక ఇడ్లీ దోశ వాటిల్లోకైతే ఎంత కమ్మగా ఉంటుందో అండి. మనకి అల్లం ఫ్లేవర్ తగులుతూ, ఎక్కడో మనం వేసిన బెల్లం తీపి తగులుతూ ఎంత బాగుంటుందో అండి. మరి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట ఇదైతే. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.